వి ట్రిబుల్ నైన్ న్యూస్ ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు ఉక్కు నిర్వాసిత కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు తొలగింపుపై యాజమాన్యం తీరని అన్యాయం చేస్తుందని ప్లాంట్కి భూములు ఇచ్చిన వారికి యాజమాన్యం జారీ చేసిన ఆర్ నెంబర్ ఉండి దానిని ఆధారంగా చేస్తూ పనిచేస్తున్న కార్మికులను కూడా తొలగించడం అన్యాయమని వారు ఏ విధంగా బ్రతకగలరని పండించడానికి భూమి లేక పని చేయడానికి పని లేకుండా చేస్తుంటే మా కుటుంబాలన్నీ ఏమైపోవాలి మా పరిస్థితి ఏంటి మాకు దిక్కు ఎవరు ఇంతటి అన్యాయం మాకు జరుగుతుంది దీనికి పరిష్కారం ఏంటి ఇది ఎంతవరకు సమంజసమని మా బతుకులు బాగు చేయండి మాకు దారి చూపండి మహాప్రభు అని ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం జిల్లా కలెక్టర్ గారికి తొలగించిన నిర్వాసితులు స్థానికులుగా ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ జాబితాని స్థానిక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారికి లిస్ట్ అందించడం జరిగింది కలెక్టర్ గారు సానుకూలంగా స్పందిస్తూ ఈ మూడు నాలుగు రోజుల్లో స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో మీటింగ్ ఏర్పాటు చేసి నిర్వాసితులకు స్థానికులకు స్థానికంగా ఉన్న కార్మికులకి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిపి యూనియన్ అధ్యక్షులు పితాన భాస్కర్ రావు నడిగట్ల ప్రసాద్ వంశీకృష్ణ కేత గణేష్ రాంబాబు అలాగే అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున నిర్వాసితులు పాల్గొనడం జరిగింది చూస్తూనే ఉండండి నైన్ న్యూస్ యాభై ఐదు సంవత్సరాలు గడిచిన కూడా ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు నిరుద్యోగం మేము ఉద్యోగ కస్తుల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో మరి స్టీల్ ప్లాంట్ ప్రొవైడేషన్ ప్రకటించడం నుండి మేము అనేక ఉద్యమాలు అనేక కార్యక్రమాలు ఇప్పటికీ కూడా మేము ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది కానీ ఈ తరంలో స్టీల్ ప్లాంట్లో మ్యాన్ పవర్ తగ్గించాలని ఒక కుట్ర చూస్తూ ఈరోజు ఎన్నో యాళ్ళు బట్టి పనిచేస్తున్న నిర్వాసితులు కూడిపోయిన అంటే కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకున్న నిర్వాసితులందరినీ కూడా ఈ మధ్యకాలంలో తొలగించడం జరిగింది అలాగే మమ్మల్ని ఏదో ఉద్యోగస్తుల్లో తీసుకున్నట్టు ఒక ఎంప్లాయ్మెంట్ ఆఫీసరు ఒక ఎస్డిసి అలాగే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వీళ్ళందరూ వచ్చి మా దగ్గర ఆరు కోట్లు తీసుకొని ఉద్యోగం ఇవ్వాలి అలాంటిది కూలి పనులు కల్పించి ఎన్నో వాళ్ళు బట్టి పనిచేస్తున్న వాళ్ళ మనందరినీ కూడా ఈరోజు పనుల తొలగించిందనమాట గత రెండు నెలలే మూడు నెలలు పెట్టి మేము కలెక్టర్ గారికి రిజర్వ్ చేస్తున్నాం అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి ఎంపీ గారు కూడా చెప్తాను ఒక పక్క ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి ఇది కరెక్ట్ కాదు మీరు ఇక్కడున్న నిర్వాసితులన్నీ పరుగుల్లో తీసుకుని నిర్వాసులందరికీ కూడా ఉద్యోగ భద్రత ఇవ్వాలి ఈ భూములు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి అలాంటిది ఈ పని కూడా తీసేస్తే వాళ్ళు పని చేయటం అని చెప్పి ఇక ప్రజాప్రతినిధులు కానీ కలెక్టర్ గారు కూడా చెప్పినప్పటికీ కూడా ఈ యాజమాన్యం మొండి మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ నిన్నటి వరకు కూడా నిర్వహిస్తులందరినీ తొలగిస్తుంది దీంట్లో భాగంగా గత రెండు వారాల కిందట కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది ఈ రోజు కూడా నిన్నటి వరకు తీసుకున్న నిర్వాసులు అందరూ కూడా ఈరోజు ఇష్టం మేము ఒకటే అడుగుతున్నాం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ నువ్వు నిజంగా మమ్మల్ని తొలగిస్తే ఖచ్చితంగా మా ఆరు దారికి వన్ టైం సెటిల్మెంట్ చెయ్యి లేదనుకుంటే మా మా దగ్గర తీసుకున్న భూముల్ని మా ఇమ్మని చెప్పేసి మేము అడుగుతున్నాం ఇంకా ఈ రోజుకి కూడా మిగిలిన భూమి ఉంది పంతొమ్మిది వేల ఏడు వందల ఎకరాలు ఇంకా ఖాళీగా స్టీల్ ప్లాంట్ భూమి ఖాళీగా ఉంది ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసి మీకు ఉన్నాం మేము ఒకటే అడుగుతున్నాం మేము మాకు ఉద్యోగం కల్పించలేని పక్షంలో మా భూమి మాకు తిరిగి ఇమ్మని అడుగుతున్నాం లేని లో మా వన్ టైమ్ శాఖమండ్ చేయాలి యావిధగా మీరు చేసినంత వరకు తొలగించిన కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం హెల్ప్ లైన్ మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ తొలగించే ప్రక్రియ చేస్తున్నారు అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మన మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది సిఎంబీ గారితో డిపి గారితో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే నిర్వాసితులు ఉన్నారో ఆర్ కార్డు వాళ్ళని ఆర్ కార్డు మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళని వీళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది చెప్పిన తరంలోనూ కూడా మేనేజ్మెంట్ పెట్టించుకోకుండా వాళ్ళందరినీ తీసే ప్రక్రియ అయితే చేస్తుంది మేనేజ్మెంట్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ చేయాలని రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే నిర్ణయం చేశారో అదే దిశగా ఈ రోజు వరకు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పే ఆలోచనతోనే మ్యాన్ పవర్ తగ్గించే ప్రయత్నం చేస్తుంది ఈ మ్యాన్ పవర్ తగ్గించే ప్రయత్నంలో స్టీల్ ప్లాంట్ లో అక్కడ దుమ్మి ధూళి మింగుతున్న అక్కడ ఉన్న నిర్వాసితుని వదిలేసి ఎక్కడ నుండో వచ్చి ఉన్నవాడికి ఉపాధి కల్పిస్తూ అక్కడ పని చేస్తున్న వాళ్ళని అక్కడ నిర్వాసితుని ఆధార్ కార్డు బ్లాక్ చేసి వారిని ఒక ముద్ర వేసి దొంగగా లేకపోతే ఒక లక్ష ఒక ముద్ర వేసి బయట పెట్టే పరిస్థితి చేసింది నిర్వాసితులు అందరూ కూడా హక్కు కోసం మా హక్కుల కోసం మా జీవితాల కోసం నేను ధర్నా చేయడం తప్ప మేము సమ్మె చేసామని చెప్పేసి మమ్మల్ని తీసి బయట పెట్టే పరిస్థితి చేశారు ఈ యొక్క మేనేజ్మెంట్ తప్పుదోవ పట్టిస్తుంది గవర్నమెంట్ తప్పు సమాచారం ఇచ్చి తప్పుడు తప్పుడుగా మేనేజ్మెంట్ తప్పు వ్యవహారాలు చేస్తుంది కాబట్టి మేనేజ్మెంట్ బి గవర్నమెంట్ తెలియనివ్వకుండా తప్పుగానే చేస్తుంది కాబట్టి ఈ మేనేజ్మెంట్ ముందు